Hi friends, welcome to Anurag's Corner. ఇవాళ మన వీడియోలో ks associates వారి గురించి తెలుసుకోబోతున్నామండి. గుంటూరు మరియు విజయవాడలో కొంతమందికి తెలిసే ఉండొచ్చండి ks associates వారి గురించి. ks associates వారు ఎటువంటి లోన్ అయినా కూడాను మనకి వచ్చేలా చేస్తున్నారండి, శాంక్షన్ అయ్యేలాగా చేస్తున్నారు. అంటే హోమ్ loans కానివ్వండి, ఓపెన్ ప్లాట్స్ loans కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కొనుక్కునేందుకు loans కానివ్వండి, బిజినెస్ loans కానివ్వండి, ఇంటిని నిర్మించేందుకు loans కానివ్వండి, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లోన్స్ని మనకి వచ్చేలాగా చేస్తున్నారండి ks associates వాళ్ళు. లోన్ ఏదైనా సరే మనకు శాంక్షన్ అయ్యేలాగా చేయటమే వారి బాధ్యత అంటున్నారు ks associates వాళ్ళు. వీరు లోన్స్ని ప్రభుత్వ, ప్రైవేటు మరియు నాన్ బ్యాంకింగ్ కంపెనీస్ నుండి కూడా ఇప్పిస్తున్నారు. మనం జనరల్గా లోన్ తీసుకునేటప్పుడు మెయిన్గా ఫేస్ చేసేటటువంటి ప్రాబ్లమ్స్ అండి ఏంటంటే సిబిల్ కానీ, IT returns కానీ, ఇటువంటి వాటికి కూడా వాళ్ళు సొల్యూషన్ని చూపిస్తూ మనకి loans వచ్చేలా చేస్తున్నారు. కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించినటువంటి ks associates వారి యొక్క కాంటాక్ట్ నెంబర్స్ కూడా డిస్ప్లే అవుతున్నాయి. డిస్ప్లే అవుతున్నటువంటి ఈ కాంటాక్ట్ నెంబర్స్కి మనం కాంటాక్ట్ చేసినట్లయితే లోన్కి సంబంధించినటువంటి ఎటువంటి సందేహాలున్నా కూడాను వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని మనకి అందజేస్తారు ks associates వాళ్ళు. మనకే కాదండి, మన పక్కన వారికి, మనకు తెలిసిన వారికి ఎవరికైనా సరే లోన్ గురించి వాళ్ళు ప్రయత్నిస్తూ రాక ఇబ్బంది పడుతుంటే కనుక తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి పాస్ చేయండి. ఎందుకంటే ఎటువంటి సమస్యలున్నా కూడా వాటన్నిటిని పరిష్కరించి మనకు లోన్ శాంక్షన్ అయ్యేలాగా చేస్తున్నారు కాబట్టి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.